దోస్తులందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజైతే వీడియోలోకి వచ్చేద్దాం. ఈరోజు ఏంటి అసలు ఫంక్షన్లే లేవు, ఈ నీకేం ఫంక్షన్ వచ్చిందమ్మా అని అనుకుంటారు కదా, చెప్తాను. ఇక్కడ వచ్చేసి గెట్ టుగెదర్ పార్టీ లాగా చిన్నగా చేస్తున్నారు. మా చిన్న తాతయ్య వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇంకా చిన్న తాతయ్య అంటే మళ్ళీ మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఆ తాతయ్య ఎవరు అనేసి. అమ్మ వాళ్ళ చిన్నమ్మ, చిన్న చిన్నమ్మ వాళ్ళైతే ఫంక్షన్ చేస్తున్నారు. వాళ్ళ కొడుకు అయితే యూఎస్ నుంచి వచ్చిండు, మా మామయ్య వచ్చిండు, ప్రవీణ్ మామయ్య వాళ్ళు వచ్చారు అన్నట్టు. అయితే యూఎస్ నుంచి వచ్చారు కదా అనేసి చిన్న గెట్ టుగెదర్ లాగా చేస్తున్నారు అన్నట్టు. అయితే గెట్ టుగెదర్ చేస్తే మా దండలేం మార్చుకుంటున్నారు కదా, అక్కడే దండలు మార్చుకున్నదే మామయ్య అత్తమ్మ అన్నట్టు. దండలేం మార్చుకుంటారు కదా, మళ్ళీ మీకు ఒక డౌట్ ఉంటుంది. ఆ రోజే వాళ్ళ మ్యారేజ్ డే కూడా ఉంది అన్నట్టు. అయితే చిన్నగా రథం చేసిర్రు, రథం చేసి గెట్ టుగెదర్ లాగా పార్టీ చేసిర్రు అన్నట్టు. అక్కడికైతే మేమందరం కలిసి అయితే వెళ్ళినాం అన్నట్టు. ఎక్కువ మందిని అయితే పిలవలేదు, కొంచెం మందినే పిలిచినాక మేము వెళ్ళినాము. పోయినాం కదా అనేసి చిన్న వీడియో అయితే మీకైతే ఇక్కడైతే తీసి షేర్ చేస్తున్నాను. ఎలా ఉంది అనేది లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పండి. అయితే కేక్ తినిపించుకుంటుంది మాత్రం చిన్నమ్మ తాతయ్య వాళ్ళ పిల్లలు అన్నట్టు, కొడుకు కోడలు వాళ్ళిద్దరు, వాళ్ళ పిల్లలిద్దరు. అక్కడ రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని చూడు, ఇక్కడ కొంచెం మెహందీ గ్రీన్ డ్రెస్ వేసుకుని లాల్చి పైజామా వేసుకోలే, వాళ్ళిద్దరు వాళ్ళ పిల్లలు అన్నట్టు, ప్రవీణ్ మామయ్య వాళ్ళ పిల్లలు అన్నట్టు. కేక్ తినిపించడానికి పోయింది మాత్రం జ్యోతక్క బాబాయ్ అన్నట్టు, అంటే ప్రవీణ్ మామయ్య వాళ్ళ చిన్న చెల్లెలు అన్నట్టు వీళ్ళిద్దరు. నెక్స్ట్ వచ్చేసి గీతక్క వాళ్ళు కూడా వస్తారు అన్నట్టు. గీతక్క అంటే జ్యోతక్క వాళ్ళ పెద్దమ్మ అన్నట్టు, జ్యోతక్క కంటే పెద్దమ్మ అన్నట్టు, అందరికంటే పెద్ద ప్రవీణ్ మామయ్య అన్నట్టు, వాళ్ళ ముగ్గురు మొత్తం. ఇంతవరకే పరిచయం చేసినా ఇంకా అందరినీ పరిచయం చేయలేను, కొంచెం వరకే తీసినా కాబట్టి వాళ్ళందరూ అయితే ఫొటోస్ అన్నీ ఇక్కడే యాడ్ చేస్తాను. అందరి కూడా నేను కొంచెం కొంచెమే తీసిన, ఎక్కువైతే తీయలేదు. అదే మీకు ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. చిన్న పార్టీ లాగా ఇది మొత్తం కూడా కమిటీ హాల్లోనే చేసిర్రు అన్నట్టు. గీతక్క వాళ్ళైతే కేక్ తినిపిస్తారు. ప్రవీణ్ మామయ్య వాళ్ళ రెండు అంటే ఫస్ట్ చెల్ల, చిన్న చెల్లెనేమో జ్యోతక్క, ఫస్ట్ చెల్ల గీతక్క. ప్రవీణ్ మామయ్య వాళ్ళకైతే ఇద్దరు బాబు పాప అన్నట్టు పిల్లలు వాళ్ళు. ఇక్కడ చూడు ఈ చిన్న రాకాశి నా దగ్గరకే వస్తలేదు ఈ వామి అయితే. పల్లవి ఎన్నో ఉంది, సల్ల ఎత్తుకుపోదాం అనేసి అనుకుంటే అది ఏడ మొత్తుకుంటుంది.
తెలంగాణలో ముక్కలేందే ముద్ద దిగదు. తెలంగాణ ఫంక్షన్ అంటేనే అది.
అది కాదు, చీరలకు నగలు పెడతామని చెప్పి. తెలంగాణలో మేము అన్ని పైసలన్నీ బట్టలకే పెడతామని చెప్పి, బట్టలకు నగలకే పెడతామని చెప్పి.
మేము తెలంగాణ ఉంటాం. మేము తెలంగాణలో చీరలకే పెడతాం. మేము
పర్లే, ఇంకా మేము తెలంగాణలో బట్టలకే పెడతాం, ఇక్కడ నగలకే పెడతాం, బట్టలకే పెడతాం.
నేను ఫ్యామిలీతో కలిసి ఎప్పుడు రీల్స్ చేసుకుందాం అనుకున్నా కూడా ఎవరైతే పెద్దగా ఎంకరేజ్ అయితే చేయరనుకో, ఎవరు ముందుకు రారు. బట్ మా అంతకు వస్తుంది కానీ మా అంతకు సౌండ్ ఏమి వినపడదు. బట్ ఇక్కడ మాత్రం ఫంక్షన్లో వేరే సౌండ్ వినపడుతుంది అనేసి నేనైతే కట్ చేసిన, ఇక అక్కడ వరకే తీసి పెట్టేసిన. చూడు, ఎప్పుడు నేను అనుకుంటా అందరితో కలిసి రీల్స్ చేద్దామనేసి, కానీ మా పెద్ద సపోర్టింగ్ ఉండదు, అందుకోసం నేను వదిలేస్తాను అన్నట్టు. నేను ఒక్కదానే చేసుకుంటా. మా ఇంట్లో కూడా సపోర్టింగ్ ఉండదు, బయట వాళ్ళే కాదు, మా ఇంట్లో కూడా మా పిల్లలు కూడా సపోర్టింగ్ ఉండదు, మా హస్బెండ్ కూడా ఉండదు. అందుకోసం నేను ఒక్కదాన్ని నాకు నచ్చింది నేను చేసుకుంటా. నేను చేసుకునే దాన్ని మాత్రం ఎవరు వద్దన్నారు అనుకో, కానీ ఇక వాళ్ళ సపోర్టింగ్ ఉండదు కదా అన్నట్టు నేను వదిలేసుకుంటా. ఇక్కడైతే నేనైతే కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేసిన కదా. ఇంకా ఇంతసేపు వీడియో చూసినంటే ఇంత అంత నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ ఫంక్షన్ వీడియో ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి అబ్బా. వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే.